అందరికీ నమస్కారం అండి. పొరపాటున కూడా కుంభరాశి వారు చెయ్యకూడనటువంటి ఒక 3 తప్పుల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఒకవేళ ఈ 3 తప్పులు కనుక కుంభరాశి వారు చేస్తే ప్రాణాలకే ప్రమాదం ఉంటుందని జ్యోతిష నిపుణులు చెప్తున్నారు. మరి కుంభరాశి వారు చెయ్యకూడనటువంటి ఆ తప్పులేంటి? ప్రాణాపాయ స్థితికి తీసుకెళ్లే ఆ తప్పుల నుంచి కుంభరాశి వారు తమని తాము ఎలా రక్షించుకోవాలి? ఇదంతా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ ఇంకా ఎంకరేజింగ్ గా ఉంటుంది. పొరపాటున కూడా కుంభరాశి వారు ఈ తప్పులు చెయ్యకూడదు. అలా చేయటం వల్ల మీ ప్రాణాలు పోతాయి. జాగ్రత్తగా ఉండండి. లేకపోతే మీకు ఏ టైంలోనైనా హాని జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా గోచరిస్తున్నాయి. మరి కుంభరాశి వారు ఏ తప్పు చేస్తే వారి ప్రాణాల మీదకు వస్తుంది? వారికి పొంచి ఉన్న ప్రమాదం నుంచి బయటపడటానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అలాగే కుంభరాశి వారు ఎటువంటి పొరపాట్లు చేయటం వల్ల, ఏ విధంగా నిర్లక్ష్యంగా వ్యవహరించటం వల్ల వారు ప్రమాదాల్ని కొని తెచ్చుకుంటారు అనేది ఈ వీడియోలో చూసేద్దాం. రాశిచక్రంలో కుంభరాశి అనేది 11వ రాశి. ఈ రాశికి అధిపతి అయినటువంటి శని కుంభరాశిని స్థిర రాశి మరియు వాయుతత్వ రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలవడం జరుగుతుంది. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. జ్యోతిష్య రాశి ఫలాలను విశ్వసించేవారు మనలో చాలా మంది ఉంటారు. దిన, వార, నెల ఫలాలు చూసిన తర్వాతే తమ రోజువారీ కార్యకలాపాలని కూడా స్టార్ట్ చేస్తారు చాలా మంది. వాటికి అనుగుణంగానే ఏదైనా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు కూడా. పొరపాటున మరో 5 రోజుల్లో కుంభరాశి వారు ఈ తప్పు చేస్తే కనుక వారి ప్రాణాలకు హాని కలిగే సూచనలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. జాగ్రత్తగా ఉండకపోతే మీ ప్రాణాలకే ప్రమాదం. మీకు భారీ ప్రమాదం అనేది పొంచి ఉంది. కాబట్టి మీ యొక్క గ్రహస్థితి ప్రకారం కొన్ని ఒడిదుడుకులను ఎదుర్కోబోతున్నారు. ప్రస్తుతం కుంభరాశి గల జాతకులకు అంత మంచిగా లేదనే చెప్పుకోవాలి. మధ్యస్థం నుండి చెడు ఫలితాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. చికాకులు అధికంగా ఉంటాయి. కాబట్టి ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండడం చాలా మంచిదని చెప్పబడుతోంది. ఈ రాశి యొక్క స్థానంలో కొన్ని గ్రహాల ఎఫెక్ట్ వలన గొడవలకు దూరంగా ఉండడం చాలా మంచిదని చెప్పబడుతోంది. అంతేకాకుండా ఫ్యామిలీ విషయాలలో చికాకులు ఏర్పడే అవకాశాలున్నాయి. పనులలో ఆటంకాలు, చికాకులు కలుగుతాయి. కుటుంబ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించటం మంచిది. వ్యాపారస్తులకు ఆర్థిక సమస్యలు అధికమవుతాయి. వీలైనంత వరకు ఖర్చులు తగ్గించుకోవడం మంచిది. కుంభరాశి వారికి శని యొక్క అనుకూల స్థితి వలన ధనపరమైనటువంటి విషయాల్లో అనుకూల ఫలితాలు పొందుతారు. ఇకపోతే కుంభరాశి వారికి ప్రయాణాలు, ఖర్చులు చాలా ఎక్కువ అవుతాయి. ప్రస్తుత రోజుల్లో కుంభరాశి జాతకులు ఈ భూమండలంలో ఎక్కడున్నా మీకు జరగబోయేది ఇదే. భారీ ప్రమాదం మీకు అతి సమీపంలోనే ఉంది. కాబట్టి కుంభరాశి గల జాతకులు ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ తప్పులని మాత్రం అస్సలు చెయ్యకూడదు. అలా చేయటం వల్ల ప్రాణాల మీదకే వస్తుంది. ఎందుకంటే గ్రహస్థితిలో వచ్చే మార్పుల వల్ల ప్రమాదం అనేది జరగబోతోంది. ఏ రూపంలో నుంచైనా సరే ప్రమాదం అనేది రావచ్చు. ఎలాంటి తప్పులు చేయటం వల్ల మీ ప్రాణాలకు ప్రమాదం జరిగే అవకాశం ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఎక్కువగా అనారోగ్య రూపంలో మీ ఆరోగ్యం దెబ్బతినడం వల్ల బక్కచిక్కి చావు దాకా వెళ్తారు. ఎప్పటినుంచో మీరు అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే ఖచ్చితంగా మీరు అప్రమత్తంగా ఉండాలి. రెగ్యులర్ గా డాక్టర్ని కన్సల్ట్ అవుతూ ఉండాలి. అదేవిధంగా ఆరోగ్యంపై కేర్ తీసుకోవాలి. హెల్త్ కి సంబంధించి ప్రతిదీ కూడా టైంకి చేయటం అలవాటు చేసుకోవాలి. అలాగే మీకు కుదిరితే మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా ఓసారి జ్యోతిష్య పండితులకు చూపించుకోవడం మంచిది. అనారోగ్య సూచనలు మీకు అధికంగా ఉన్నట్లు కనిపిస్తున్నాయి. అనారోగ్యంపై ఎక్కువగా మీరు ఖర్చు చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ప్రాణం కంటే ఏది ముఖ్యం కాదు కాబట్టి డబ్బు ఖర్చు చేయటంలో వెనకడుగు వెయ్యకండి. మీకు ప్రస్తుత రోజుల్లో ఆరోగ్యం క్షీణించొచ్చు. దీనివల్ల కుంభరాశి వారు మరణ అంచుల దాకా వెళ్తారు. ఆరోగ్యానికి సంబంధించి మీరు చేసే పొరపాట్లు, నిర్లక్ష్యం వల్ల మీకు ఈ పరిస్థితి అనేది వస్తుంది. ఇక కుంభరాశి వారు చేయకూడని మరో తప్పేంటంటే డ్రైవింగ్ చేసేటప్పుడు మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పటికప్పుడు అలర్ట్ గా ఉండాలి. మీరు కాస్త ఏమరపాటుగా ఉన్నా జరిగే ప్రమాదాన్ని అసలెవ్వరూ కూడా అంచనా వేయలేరు. ఏదైనా జరగరాంది జరిగితే మీ కుటుంబం ఏమవుతుంది చెప్పండి? మీరు కుటుంబ పెద్ద అయితే ఫ్యామిలీ మొత్తం రోడ్డు పాలవుతుంది. కాబట్టి మీకు జరగబోయే ప్రమాదం నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి ఎప్పుడూ చాలా అలర్ట్ గా ఉండాలి. డ్రైవింగ్ చేసేటప్పుడు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. రాంగ్ వేలో వెళ్లడం, నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయటం వంటివి అస్సలు చేయకండి. జాగ్రత్తగా ఉంటూ మీ ప్రాణాలని కాపాడుకోండి. అలాగే మీరు చెయ్యకూడని మూడో తప్పు ఏంటి అంటే, మీరు ఈ కాలంలో మీ మాటలపై శ్రద్ధ వహించాలి. నోటికొచ్చినట్టుగా మాట్లాడకూడదు. దీనివల్ల ఎవరైనా మీపై చేయి చేసుకునే ఛాన్స్ కూడా ఉంది. ఒకానొక సమయంలో గొడవ చిన్నగా స్టార్ట్ అయి కొట్టుకునే వరకు వెళ్ళొచ్చు. దీంతో మీ ప్రాణాలకు ముప్పు ఏర్పడొచ్చు. ఎదుటి వ్యక్తి వల్ల మీ ప్రాణాలు పోయే అవకాశాలు కూడా ఉంటాయి. ఇందులో ఎక్కువగా మీ తప్పు ఉంటేనే ఇటువంటి ప్రమాదం జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా ఎదుటి వ్యక్తిని మీ మాటలతో రెచ్చగొట్టి మీ ప్రాణాల మీదకి తెచ్చుకోకండి. ఇలా మీకు ప్రమాదం అనేది ఎటువైపు నుంచైనా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు చేసే పొరపాట్లు, నిర్లక్ష్యం వల్ల మీకు ఈ పరిస్థితి అనేది వస్తుంది. అలా కాకుండా ఈ ప్రమాదం నుంచి మీరు తప్పించుకోవాలి అనుకుంటే ఇప్పుడు చెప్పుకోబోయే పరిహారాలను పాటించి మీ ప్రాణాలను కాపాడుకోండి. వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడటానికి కుంభరాశి వారు కొన్ని పరిహారాలను పాటించడం చాలా మంచిదని చెప్పబడుతోంది.
మరి అవేంటో ఇప్పుడు చూసేద్దాం. వివిధ రకాలైనటువంటి కష్టాల నుంచి, సమస్యల నుంచి బయటపడటానికి, మంచి ఫలితాలు సాధించటానికి, జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలని తొలగించుకోవడానికి కుంభరాశి వారు ఇప్పుడు చెప్పుకోబోయేటటువంటి జ్యోతిష పరిహారాలని పాటించటం చాలా మంచిది. కుంభరాశి వ్యక్తులు మీ మెడలో చదరపు ఆకారపు వెండి లాకెట్ ధరించటం వల్ల మీ చుట్టూ ఉండే ప్రతికూల పరిస్థితుల నుంచి బయటపడతారు. మీకు జరగబోయే ప్రమాదాల నుంచి తప్పించుకుంటారు. మీ వైపుకు మంచి అనుకూలతతో పాటుగా అదృష్టం ఆకర్షిస్తుంది. ఇకపోతే కుంభరాశి వారికి నీలం, నలుపు లేదా లేత రంగులు అదృష్ట రంగులు. ఈ రంగులతో ధరించిన వస్త్రాలను ధరిస్తే కనుక శుభం కలుగుతుంది. నీలం రంగు వస్త్రాలను ధరించి వెళ్ళినట్లయితే అనుకున్న పనులలో విజయం సాధిస్తారు. అలాగే మీరు నిత్యం శనిదేవుణ్ణి పూజించండి. శని అధిపతిగా ఉన్న కుంభరాశి వారికి అదృష్ట సంఖ్యలు 2, 3, 7 మరియు 9. కుంభరాశికి చెందిన వారి జాతకంపై శనిగ్రహ ప్రభావం ఉంటుంది. కాబట్టి వీరికి కలిసి వచ్చే రోజు శనివారంగా ఉంటుంది. ఇంకా వీరికి గురువారం మరియు శుక్రవారం కూడా శుభప్రదంగానే ఉంటుంది. ఆదివారం మధ్యమంగా ఉంటుంది. ఇక ఆదివారాలు అష్టమి రోజులలో భైరవ ఆలయాన్ని సందర్శించి కాలభైరవ స్వామికి పూజించటం చాలా మంచిది. వీలైతే సూర్యునికి ప్రతిరోజు లేదా ప్రతి ఆదివారం లేదా ప్రతి సప్తమి రోజున తప్పకుండా నీటిని సమర్పించండి, అంటే అర్ఘ్యాన్ని సమర్పించండి. మీకున్న అడ్డంకులు తొలగిపోవడానికి మంగళ, బుధ మరియు చవితి రోజులలో గణేష్ మంత్రాలు మరియు స్తోత్రాలు పఠించండి. గణపతిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. మీ శరీరంపై బంగారాన్ని ధరించటం మీకు అదృష్టాన్ని తీసుకొస్తుందని చెప్పొచ్చు. కాబట్టి అదృష్ట శక్తులను, అనుకూలతను ఆకర్షించడానికి బంగారు ఆభరణాలను ఎల్లప్పుడూ ధరించి ఉండడానికి ప్రయత్నించండి. కుంకుమ పువ్వు మీకు అదృష్టం తెచ్చే మరో అంశం. కుంకుమ తిలకాన్ని ధరించటం అదృష్టం మరియు అనుకూలతను మీ వైపుకు ఆకర్షిస్తుంది. ఇకపోతే అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటే గురుగ్రహానికి పరిహారాలు చేయండి. సమస్యల నుంచి బయటపడటానికి గురువు యొక్క అనుగ్రహం ఉంటే ఖచ్చితంగా ప్రతి దానికి కూడా సమస్య పరిష్కారం అనేది దొరుకుతుంది. మీ సమస్యలు క్రమంగా తగ్గుముఖం పట్టడంతో పాటు పూర్తిగా తొలగిపోవడం జరుగుతుంది. మీరు నిండు నూరేళ్లు హాయిగా ఉంటారు. మీకు పొంచి ఉన్న ప్రమాదం నుంచి మీరు బయటపడతారు. మీరు ప్రాణాలతో సేఫ్ గా ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ఇలా చేయటం వల్ల మీ అదృష్ట బలం పెరుగుతుంది. పొంచి ఉన్న భారీ ప్రమాదం నుంచి కూడా మీరు బయటపడటం జరుగుతుంది. పొరపాటున కూడా కుంభరాశి వారు ఇప్పుడు మనం చెప్పుకున్న తప్పులు అస్సలు చేయకండి. మీ ప్రాణాల మీదకి అసలు తెచ్చుకోకండి. జాగ్రత్తగా ఉండండి. మరి కుంభరాశి వారు ఏ తప్పు చేస్తే వారి ప్రాణాల మీదకు వస్తుంది? వారి ప్రాణానికి పొంచి ఉన్న ప్రమాదం నుంచి బయటపడటానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అలాగే కుంభరాశి వారు ఎటువంటి పొరపాట్లు చేయటం వల్ల, ఏ విధంగా నిర్లక్ష్యంగా వ్యవహరించటం వల్ల ప్రమాదాల్ని కొని తెచ్చుకుంటారు అనేవి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకున్నాం కదా. మరి కుంభరాశి వారికి జరగబోయే ప్రమాదాల నుంచి తప్పించుకోవడానికి మనం చెప్పుకున్న పరిహారాలు ఫాలో అవడం ద్వారా ప్రాణాలతో సేఫ్ గా ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి కుంభరాశి వారు ఈ విషయాల్ని దృష్టిలో పెట్టుకుంటారని ఆశిస్తూ శుభం.
వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోనైతే షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.